Hi friends, ఈరోజు మనం పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి తెలుసుకుందాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాల గురించి తెలుసుకుందాం. ఒకటి ముష్కం, రెండు ముష్కగోని, మూడు శుక్రవాహిక, నాలుగు మూత్రనాళం, ఐదు శుక్రాశయం, ఆరు మూత్రాశయం, ఏడు పౌరుష గ్రంథి, ఎనిమిది పురుషాంగం, తొమ్మిది ప్రసేకం. మొదటిది ముష్కం. ముష్కాలు ప్రధానంగా రెండుంటాయి. శరీరానికి బయట ముష్కగోని సంచిలో ఉంటాయి. ఇందులో వీర్యకణాలు ఉత్పత్తి అవుతాయి. వీర్యకణాల ఉత్పత్తికి శరీర ఉష్ణోగ్రత రెండు లేదా మూడు డిగ్రీల ఉష్ణోగ్రత అవసరమవుతుంది. ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటే వీర్యకణాల ఉత్పత్తికి ఆటంకం కలుగుతుంది. టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ప్రభావం చేత శుక్రకణాల ఉత్పత్తి జరుగుతుంది. రెండవది ముష్కగోని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముష్కగోని అనేది ముష్కాలను కప్పి రక్షిస్తుంది. ఇది ఒక సంచి ఆకారంలో ఉంటుంది. ఇది ముష్కాలకు తక్కువ ఉష్ణోగ్రత కలిగే విధంగా చేస్తుంది. ఇలా తక్కువ ఉష్ణోగ్రత ఉండడం చేత వీర్యకణాలు ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు మూడవది శుక్రవాహిక గురించి తెలుసుకుందాం. శుక్రవాహిక అనేది పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక ప్రత్యేకమైన పొడవైన నాళం. ఇది పురుష ముష్కాల నుండి వీర్య కణాలను బయటకు తీసుకువెళ్ళే మార్గం. ఇది ఎపిడిడిమిస్ నుండి ప్రారంభమై మూత్రాశయం చుట్టూ తిరిగి వీర్యపు మూత్రపిండాకార గ్రంథులు, పౌరుష గ్రంథి దగ్గర ప్రసేకంలో కలుస్తుంది. శుక్రవాహిక దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఇది కండర గోడలతో తయారై ఉంటుంది. కాబట్టి వీర్యకణాలను ముందుకు నెట్టడానికి పెరిస్టాలిక్ చలనం ద్వారా జరుగుతాయి. శుక్రవాహిక యొక్క విధులు: వీర్యకణాల రవాణా, వృషణాల నుండి ప్రసేకం వరకు వీర్యకణాలను తీసుకువెళ్తుంది. శుక్రాశయ ద్రవంతో కలవడం, వీర్యకణాలు శుక్రాశయ మరియు పౌరుష గ్రంథి ద్రవాలతో కలిసి వీర్యం అవుతుంది. స్ఖలనం సమయంలో వీర్యాన్ని బలంగా బయటకు పంపడంలో సహాయం చేస్తుంది.
నాలుగవది మూత్రనాళం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మూత్రాశయం నుండి మూత్రాన్ని బయటకు తీసుకువెళ్ళే సన్నని పొరలతో కూడిన నాళాన్ని మూత్రనాళం అంటారు. ఇది రెండు పనులను చేస్తుంది. ఒకటి, మూత్రాన్ని బయటకు పంపడం. రెండు, వీర్యాన్ని బయటకు పంపడం. ఇది పౌరుష గ్రంథి మూత్రాశయం గుండా పురుషాంగం వరకు సాగుతుంది.
ఐదవది శుక్రాశయం. వీటి గురించి తెలుసుకుందాం.
ఇది జంట గ్రంథులుగా మూత్రాశయం వెనక భాగంలో ఉంటుంది. ఇది పొడవైన వంకరులైన సంచి ఆకారంలో ఉంటుంది. వీటి యొక్క విధులు వీర్యంలో ఉండే ద్రవం అరవై నుండి డెబ్బై శాతం వరకు
శుక్రాశయాల నుండి వస్తుంది.
వీటిలో ఉత్పత్తి అయ్యే ద్రవం ఫ్రక్టోజ్ పుష్కలంగా ఉంటుంది. ఇది శుక్రకణాలకు శక్తిని ఇస్తుంది మరియు వీర్యాన్ని ద్రవ రూపంలో ఉండే ప్రోటీన్లు, ఎంజైమ్లు, విటమిన్లు ఇందులో ఉంటాయి. ఇవి శుక్రాశయం వీర్య ద్రవాన్ని ఉత్పత్తి చేసే
గ్రంథి.
ఆరవది మూత్రాశయం. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మూత్రాశయం ఒక కండరాల సంచి వంటి నిర్మాణం. ఇది మూత్రంను మూత్రపిండాల నుండి సేకరించి తాత్కాలికంగా నిల్వ చేస్తుంది. ఇది కండరాలతో నిర్మించబడిన గోడలు ఉంటాయి. లోపల పొర కూడా ఉంటుంది. ఇది విస్తరించే గుణం కలదు. మూత్రపిండాల నుండి వచ్చే రెండు మూత్రనాళాలు దీనిలో కలుస్తుంది. మూత్రనాళం ద్వారా మూత్రం బయటకు వెళ్తుంది. వీటి యొక్క విధులు మూత్రాన్ని నిల్వ చేయడం, ఒక స్థాయి వరకు నిండినప్పుడు నాడీ వ్యవస్థకు సంకేతం ఇచ్చి మూత్ర విసర్జన ప్రక్రియను ప్రారంభిస్తుంది. మూత్రాన్ని నియంత్రణతో బయటకు పంపించడం దీని యొక్క పని. ఏడవది పౌరుష గ్రంథి. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక ముఖ్యమైన గ్రంథి ఇది. ఇది మూత్రాశయం క్రింద మూత్రనాళం మొదటి భాగాన్ని చుట్టుకొని ఉంటుంది. ఇది సుమారు వాల్నట్ పరిమాణం కలిగి ఉంటుంది. దీని లోపల అనేక గ్రాంధిక కణభాగాలను కలిగి ఉంటుంది. వీర్యద్రవంలో భాగంగా ప్రత్యేకమైన స్రవాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ద్రవం క్షార స్వభావం కలిగి ఉంటుంది. ఇది శుక్రకణాలను రక్షిస్తూ చురుకుగా ఉండేటట్లు చేస్తుంది. వీర్యం పరిమాణంలో సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై శాతం వరకు పౌరుష గ్రంథి స్రావాలు ఉంటాయి. మూత్ర విసర్జన మరియు వీర్యస్ఖలనం నియంత్రణ కల్పిస్తుంది. ఎనిమిదవది పురుషాంగం. ఇది పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ముఖ్యమైన భాగం. ఇది బయటి భాగం. ఇది కండరయుతంగా ఉంటుంది. ఇది శుక్రకణాలు బయటికి వెళ్ళడానికి మరియు మూత్ర విసర్జనకు ఉపయోగపడుతుంది. వీటి యొక్క విధులు శుక్రకణాలను విడుదల చేయడం మరియు మూత్ర విసర్జన.
తొమ్మిదవది ప్రసేకం. ఇది పురుషులలో లైంగిక ఉద్దీపన గరిష్ట స్థాయికి చేరినప్పుడు వీర్యం శుక్రనాళాల నుండి మూత్రనాళం ద్వారా బయటికి వెలువడే ప్రక్రియ. ప్రసేకం సమయంలో జరిగే దశలు: శుక్రకణాలు ముష్కాల నుండి బయటకి వచ్చి వీర్యద్రవంతో కలుస్తుంది. ఈ మిశ్రమం మూత్రనాళంలోకి నెట్టబడుతుంది. స్ఖలన సమయంలో పురుషాంగం చుట్టూ ఉన్న కండరాలు సంకోచం చెందుతాయి. అప్పుడు వీర్యం శరీరం బయటకు వస్తుంది. ఇది ప్రత్యుత్పత్తికి అవసరమైన సహజ ప్రక్రియ. సాధారణంగా లైంగిక క్రియ స్వప్నస్ఖలనం లేదా హస్తమైథునం ద్వారా జరుగుతుంది.